వెలమ వివాహ వేదిక 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో వేలాది వెలమ వివాహాలు కుదుర్చుతూ విశాఖపట్నం, హైదరాబాద్ బ్రాంచీలతో నడపబడుతున్న అతిపెద్ద వెలమ వివాహ సమాచార సంస్థ. అన్ని వెలమలకు, అన్ని వర్గాలకు, అన్ని స్థాయిలకు, అన్ని ప్రాంతాల వారికి వారి అభిష్టాల మేరకు వివాహ సంబంధాలను కుదురుస్తూ అశేష వెలమ ప్రజల ఆశీర్వాదాలను అందుకుంటున్న వెలమ వివాహ సమాచార సంస్థ. నేడే మీ అబ్బాయి, అమ్మాయి శ్రేయోభిలాషుల వివాహ సంబంధానికై సంప్రదించండి. మీ ఇంట కళ్యాణ గంటలు మ్రోగించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు: విశాఖపట్నం ల్యాండ్ 08912597347, cell 9298052443, 8341376011. Hyderabad land 04040156976, cell 9848190571, 9951762380.